V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం. Welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారితో ఉన్నాము. సో జనరల్గా అంటే ఒక అమ్మాయికి పీరియడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి బాడీలో. ఇప్పుడు న్యాచురల్గా జరిగే వేనే ప్యూబర్టీ అనేది న్యాచురల్గా జరుగుతుంది. అలాగే అంతే న్యాచురల్గా మెనోపాజ్ అనేది కూడా వస్తూ ఉంటుంది. అంటే పీరియడ్స్ అక్కడితో స్టాప్ అయిపోవడం. మరి కొన్ని సంవత్సరాలు ఒక 20 ఏళ్లకు పైగానే పీరియడ్స్ వస్తూ ఉంటాయి. ఒకసారి ఇది ఆగిపోవడం వల్ల మన ఒక మహిళ బాడీలో జరిగే మార్పులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, చికాకులు చాలా వస్తూ ఉంటాయి కదా! దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మెనోపాజ్ లక్షణాలు సహజంగా పెద్దవాళ్ళలో 40 ఏళ్ళు దాటిన తర్వాత వస్తూ ఉంటుంది. ఇది సహజమే అయినా ఇలా జరగడం అనే దాని ఈ ప్రక్రియ వల్ల వాళ్ళ శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి? ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందా? ఇది ఒక మంచికా చెడుకా ఏంటనేది, అంటే మెనోపాజ్ తర్వాత చాలా డిఫరెంట్గా ప్రవర్తిస్తూ ఉంటారు కదా, దీని గురించి మాట్లాడదాం సార్.
అవునమ్మా. అంటే మెనోపాజ్ టైంలోనే ఆ ప్రవర్తన అనేది స్టార్ట్ అయిపోతుందమ్మా. ఎందుకు అంటే ఇప్పుడు పురుషుడికి అటువంటి ఇబ్బంది లేదు. స్త్రీకి ఏమవుతుందంటేనమ్మా, వాళ్ళ యొక్క భగవంతుడిచ్చిన శరీర నిర్మాణంలో ఈ ప్యూబర్టీ అనేది ఒకటి, అంటే పెద్ద మనిషి అవడం అంటాం మనం, పుష్పవతి అవడం అంటాం. అప్పటి నుంచి ఋతుక్రమం అనేది స్టార్ట్ అవుతుందమ్మా. ఎవ్రీ మంత్ వస్తుంది. మీరు ఒక 12, 13, 15 సంవత్సరాల్లో వచ్చింది, 50 దాకా కంటిన్యూ అయ్యేది. పూర్వం 50, 55 దాకా వచ్చేదమ్మా. ఇప్పుడంటే 40 రాకుండానే మాకు మెనోపాజ్ స్టార్ట్ అయిపోయింది అంటున్నారు. డాక్టర్లు కూడా 36కే మీకు మెనోపాజ్ లక్షణాలు మొదలైనవి అని చెప్తున్నారంట.
ఓహో! 36లో ఒకవేళ లేట్గా మ్యారేజెస్ చేసుకొని ఒక పాప పుట్టో లేకపోతే పుట్టకుండా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
వచ్చిన వాళ్ళు మరి అందుకే కదమ్మా ప్రాబ్లమ్స్ పెరిగిపోవడానికి కారణం. దానికి కారణం అంటే మళ్ళీ ఫుడ్డే, లైఫ్ స్టైల్, మానసిక ఒత్తిడి, శారీరకమైన ఒత్తిడి, ఈ అన్నాటి కారణాల వల్ల ఎర్లీగా వచ్చేస్తుందమ్మా. ఎప్పుడైతే ఆహారంలో మన శరీరానికి సరిపడే మినరల్స్, ప్రోటీన్స్, విటమిన్స్, అంటే మనకి పౌష్టికాహారం అంటాం తెలుగులో మనం. ఆ పౌష్టికాహారానికి కావాల్సిన అన్నీ మనం తీసుకునే ఆహారంలో లేకపోవడం వల్ల, ఈ ఋతుక్రమం అనేది ఎవ్రీ మంత్ జరగడం వల్ల, ఆ జరిగిన టైంలో బ్లీడింగ్ అయినప్పుడు మొత్తం ఈ మినరల్స్ ఇవన్నీ వేస్ట్ అయిపోతాయమ్మా. ధాతువులు అంటాం మనం. ఈ ధాతువులు వృధా అయిపోవడం వల్ల ఏమవుతుందంటే స్త్రీల బాడీలో కాల్షియము, ఐరన్, మెగ్నీషియము, పొటాషియం ఇవన్నీ లోపాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకు మగవాని కన్నా స్త్రీలు ఈ మినరల్ తీసుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మినరల్స్ ఎప్పుడైతే లోపం జరిగిందో మీకు 40 వచ్చేసరికి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు, ఎముకల్లో ఉండేది మినరల్సే కదమ్మా.
హ్మ్.
ఆ మినరల్స్ వల్లే ఎముకలు గట్టిగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీకు ఈ నొప్పులు స్టార్ట్ అయినాయి అంటే మీ బాడీలో మినరల్స్ తగ్గిపోయినాయి అని అర్థం.
హ్మ్.
అదేవిధంగా మీరు అడిగారు, ఇది రావడం ఎంత ఇంపార్టెంటో మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా అంత ఇంపార్టెంటా?
హ్మ్.
తప్పనిసరిగానమ్మా. ఈ ఈ 30 సంవత్సరాలు, 35, 20 సంవత్సరాలు ఏ ఫ్లూయిడ్స్ అయితే మీ శరీరం తయారు చేసి ఆ అవయవానికి ఇచ్చిందో, అంటే గర్భం ధరించడానికి కావాల్సిన అవయవాలు ఎన్నైతే ఉన్నాయో అన్నిటికి ఆ ఫ్లూయిడ్స్ అందుతూ ఉంటాయి కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆరోగ్యంగా ఉండాలి కదా, దానికి కావాల్సిన పోషకాలన్నీ పంపిస్తూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే మీకు ఒక ఏజ్ వచ్చి దాంతో అవసరం లేదనుకున్నారో అప్పుడు ఆ అవయవం పనిచేయడం మానేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ పోషకాలు అనేది కొన్నాళ్ళు వెళ్తూ ఉంటాయి.
హ్మ్.
అవి అక్కడ అది తీసుకోవట్లేదు, అప్పుడు అవి రివర్స్ అవడం మొదలు పెడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ 20 సంవత్సరాల నుంచి 30, 35 సంవత్సరాల వరకు ఈ మెన్స్ట్రువల్ సైకిల్ అనేది నడవడం వల్ల, బహిష్టు అనేది నడవడం వల్ల మీ శరీరంలో అనేక మినరల్స్ వృధా అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అయిపోవడం వల్ల లేడీస్‌లో ఇప్పుడు పూర్వం తగ్గేవారు కదమ్మా, ఇప్పుడు 45 నుంచి 55 వచ్చే లోపల 1 are 2 inches height తగ్గిపోతున్నారు.
హ్మ్.
కావాలంటే చూసుకోమనండి, వాళ్ళు ఎవరో అనుకుని ఉండరు ఇలా తగ్గిపోతామని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పూర్వం ఎంత హైట్ ఉండేవారు ఇంటర్‌లోనో లేకపోతే ఒక 16, 18 ఏళ్ళు.
హైట్ తగ్గడం గూడా ఉంటుందా సార్?
మరి తగ్గిపోతారు కదమ్మా.
హ్మ్.
ఎప్పుడైతే బాడీలో శక్తి తగ్గిపోయిందో, మీ యొక్క కండరాలు ఏవైతే ఉన్నాయో అవి శక్తిని కోల్పోయినప్పుడు మీ బాడీలో చాలా వెయిట్ అవి మోస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మీ బోన్స్ ఒకటే కాదు.
హ్మ్.
ఎప్పుడైతే కండరాలు బలహీనమైనాయో అప్పుడు మీ హైట్ అనేది తగ్గుతుంది. ఈ జాయింట్స్ ఎన్నైతే ఉన్నాయో మీ మడమ దగ్గర నుంచి శిరస్సు వరకు అనేక బోన్స్ యొక్క కూర్పే కదమ్మా మీ శరీరం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ దగ్గరికి అయినాయి అనుకోండి, ఏమవుతుంది అప్పుడు? అట్ల మధ్యన ఉన్న గ్యాప్ తగ్గిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా మీ బాడీ ష్రింక్ అవుతుంది కదా.
తగ్గిపోతుంది. అవును. హ్మ్. హ్మ్.
ఆ విధంగా హైట్ తగ్గిపోతారు.
ఓహ్!
జెంట్స్ అయితే 60 నుంచి 60 దాటాక తగ్గిపోతారు.
ఇద్దరిలో జరుగుతుందా సార్? విమెన్ అండ్ మెన్‌లో?
ఇద్దరిలో జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళకి ఒక 10 ఏళ్ళు లేట్గా జరుగుతుంది, వీళ్ళకి తొందరగా జరుగుతుంది.
ఓకే. హ్మ్.
ఆ సమయంలో ఎప్పుడైతే మీకు మినరల్స్ తగ్గిపోవడం, ప్లస్ మీకు ఇచ్చి ఫ్లూయిడ్స్ రివర్స్ అయ్యి బాడీలో మిక్స్ అవడం, అనేక విచిత్రమైన ప్రక్రియలు మీ శరీరంలో జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
దాన్ని తట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మూడ్ మారిపోవడం, మెంటల్గా అప్సెట్ అవ్వడం, కోపం పెరిగిపోవడం, అనీజీనెస్, కడుపులో మంట, బాధ, అప్పటికప్పుడు చెమట పట్టడం, అప్పటికప్పుడు చలేయడం, ఇలాగ ఎన్నో రకాలుగా బాడీలో మార్పులు జరుగుతాయమ్మా.
హ్మ్. హ్మ్. అవ్వడం. అవును. చిరాగ్గా ఉండడం. హ్మ్. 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 హ్మ్.
అది మెనోపాజ్ టైంలో జరగడానికి కారణం ఏంటి అంటే ఈ మినరల్ డెఫిషియన్సీ అనేది మీరు సరైన వ్యాయామం లేకపోవడం వల్ల.
హ్మ్. హ్మ్. ఓకే. మళ్ళీ వ్యాయామం.
తప్పనిసరిగా అమ్మా, వ్యాయామం అనేది ఎప్పుడూ ఉండవలసిందేనమ్మా.
హ్మ్. హ్మ్.
ముందు ముందు దాని ఇంపార్టెంట్ ఏంటో మీకు చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ వ్యాయామం లేకపోవడం వల్లే హైట్ తగ్గిపోతారమ్మ. ఆ వ్యాయామం చేసి కనుక మజిల్ ఎప్పుడు స్ట్రెంగ్తీగా ఉంచుకుంటే వాళ్ళు హైట్ తగ్గరు.
ఓకే. చిన్నప్పటి నుంచి కూడా వ్యాయామం చేసిన వాళ్ళకి చేయని వాళ్ళకి కూడా డిఫరెన్స్ ఉంటుందా సార్?
అవును. ఎవరైతే వందల సంవత్సరాలు బతుకుతున్నారో, ఎవరైతే నేను గత వీడియోలో చెప్పినట్టు ఋషులు వాళ్ళు ఉంటారో, వాళ్ళు ఎంత సాధనలో కూర్చున్నా కూడా మెలకువ వచ్చినప్పుడు వ్యాయామం అనేది చేస్తారమ్మా. అందుకనే 8 ఫోల్డ్స్ ఆఫ్ యోగా అంటారు. 8 రకాలైన యోగ ప్రక్రియలు ఉంటాయన్నమాట. హఠ యోగా అని. అందులో ఈ 8 పూర్తయిన తర్వాతే ఉంటుందన్నమాట. ఆ 8 వాటి పేర్లు చెప్పి మళ్ళీ వాటి గురించి వివరించాలంటే చాలా టైం పడుతుందమ్మా. అలా కాకుండా వ్యాయామం, ఏదో ఒక వ్యాయామం. ఇక్కడ మళ్ళీ వ్యాయామం అంటే ఏం చేస్తాం మనం? ఎక్కువ ఇండియన్ వ్యాయామం చేయటం వల్ల ఎక్కువ ఉపయోగం ఉంటుందమ్మా. ఇండియన్ వ్యాయామంలో చెమట తక్కువ ఉంటుంది. చెమట పట్టేలాగా చెయ్యం మనం. ఒక ఆసనంలో ఒక పొజిషన్ తీసుకుంటున్నాం, ఆ పొజిషన్ ముందర కొంగేటప్పుడు సాధారణంగా గాలి బయటకు వదిలేస్తాం, పైకి లేచేటప్పుడు మళ్ళీ గాలి లోపలికి తీసుకోవడం. ఈ బాడీ మూమెంట్ తోటి కలిపి శ్వాస అనేది రన్ అవుతాం. అప్పుడు మీకు హార్ట్ అతిగా కొట్టుకోవడం కానీ, మీ పల్స్ రేట్ పెరిగిపోవడం కానీ, ఇంకోటి కానీ ఇవన్నీ జరగవు.
ఓకే.
ఎప్పుడూ సమానమైన హీట్లోనే బాడీ ఉంటుందమ్మా. సాధారణంగా ఎక్కువ పెరిగిపోదు, కొద్దిగా పెరిగినా కానీ ఎక్కువ పెరగదు. ఎక్కువ పెరిగిపోయి చెమట పట్టేసి దానివల్ల ఏమవుతుందంటే, ఈ చెమట అనేది ఏంటంటే మీ బాడీలో ఉన్న సెల్సే కదా అవన్నీ. కొన్ని సెల్స్ చనిపోయి చెమట రూపంలో బయటకు వెళ్ళిపోయినాయి, కొన్ని టాక్సిన్స్ అవనివ్వండి, మినరల్స్ అవనివ్వండి. చెమట రూపంలో ఎక్కువ వెళ్ళేది ఏంటి? మినరల్స్. మరి చెమట పట్టేలాగా చేయటం వల్ల కూడా ఆ మినరల్స్ కూడా ధాతువులు అంటాం మనం ఆయుర్వేదంలో. ఆ ధాతువులు కూడా సెల్లే కదా, అది చనిపోయి బయటకు వెళ్ళిపోతుంది కదా. వెళ్ళిపోయినప్పుడు మీ శరీరం ఏం చేస్తుంది? మళ్ళీ కొత్త వాటిని తయారు చేసేస్తుంది. ఈ ప్రాసెస్ అనేది స్పీడ్ అయిపోతే ఏమవుతుందమ్మా? ముసలితనం వచ్చేది. అక్కడ మనం ఏం చేస్తున్నాం? అనేక రకాల మోడర్న్ ఎక్సర్సైజుల్లో చేసి తప్పదే. విపరీతంగా చెమట పట్టేయాలి, క్యాలరీస్ కాలిపోవాలి, అదేయో సైకిల్ పరిగెడతా ఉంటారు, రన్ చేయడానికి ఉంది, సైకిల్ తొక్కడానికి రకరకాల ఎక్విప్మెంట్లు ఉన్నాయి కదా. అందులో వాళ్ళు అస్తమానం చూసుకుంటూ ఉంటారు, దాని మీద మీటర్లోనూ ఇంకోటి ఎంతసేపు చేస్తే ఎన్ని క్యాలరీస్ కాలుతాయి. క్యాలరీస్ అంటే ఏంటమ్మా? మీ బాడీలో ఉన్న గుడ్ సెల్స్ అవన్నీ.
ఓకే.
అవన్నీ కాలిపోతున్నాయి కదా, చెడు పోతున్నాయి, మంచి పోతున్నాయి. పోయినప్పుడు మళ్ళీ కొత్తవి పుట్టాలి కదా. పుట్టినప్పుడు ఏమవుతుంది? ఈ బాడీలో ఈ ప్రాసెస్ అనేది ఏమవుతుంది? స్పీడప్ అయిపోతే ఆటోమేటిక్గా మీకు ముసలితనం మానేసినప్పుడు.
వచ్చేస్తుంది సరే, ఇప్పుడు ఒక 11 yearsకి పీరియడ్ అనేది స్టార్ట్ అయింది అనుకుందాం సార్.
చెప్పండి అమ్మా.
వాళ్ళకి ఒక 30, 32, 33లో ఉన్నారు. అప్పుడు మ్యారేజ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటే వాళ్ళలో ఈ సమస్యలని ఉంటాయా?
సంతానలేమనేది చాలా ఎక్కువగా కనపడుతుంది. ఇప్పుడు మోడర్న్ దాంట్లో అన్నీ ఇయ్యేనమ్మా.
ఆ!
ప్రాబ్లం ఏంటంటే మానసికమైన టెన్షను, ఆహారం సరైనది లేకపోవడం, ఆ ఆహారంలో శక్తివంతమైన ఆహారం తీసుకోకపోవడం, వ్యాయామం లేకపోవడం, వీటి వల్ల.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే వ్యాయామం చేశారో శరీరం అలసిపోయిందనుకోండి, ఆటోమేటిక్‌గా నిద్రపోతారా లేదా మీరు?
హ్మ్. పడుకుంటాం. ప్రశాంతంగా పడుకుంటాం.
నిద్రపోయినప్పుడు ఏమవుతుందమ్మా, ప్రశాంతత అనేది వచ్చింది కదా!
హ్మ్. హ్మ్.
మెంటల్ టెన్షన్ తగ్గింది కదా!
హ్మ్.
బాడీలో బ్లడ్ ఫ్లో పర్ఫెక్ట్‌గా జరుగుతుంది కదా!
అవును.
అప్పుడు మీ వైటల్ ఆర్గాన్స్‌కి కూడా రక్తం ప్రసరణ చక్కగా జరుగుతుంది కదా!
హ్మ్.
మీ చాలా ప్రాబ్లమ్స్ దానివల్ల సాల్వ్ అయిపోతాయమ్మా. ఆ వ్యాయామంలో కూడా మళ్ళీ గర్భధారణకు కొన్ని, మోకాళ్ళ నొప్పులకు కొన్ని, స్పాండిలైటిస్ కొన్ని, హార్ట్‌కి కొన్ని, కిడ్నీకి కొన్ని, లివర్‌కి కొన్ని ఇలా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఫాలో అప్ అయ్యి మనకి ఏ ప్రాబ్లమ్ ఉందో దాన్ని ఎక్కువగా చేసి మిగిలింది బాడీ అంతా లూజ్ చేసుకుని అన్నీ చేస్తున్నారనుకోండి మీరు.
హ్మ్.
ఇప్పుడు మీరు హ్యాపీగానే ఉంటారు.
ఓకే. ఓకే.
అప్పుడు మీ శరీరంలోకి గమ్ముని ప్రాబ్లమ్ అంటే జబ్బు అనేది రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ శరీరంలో ఏదైతే మీ ఇమ్యూనిటీ బ్యాక్టీరియా ఉందో అది ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది.
హ్మ్.
శక్తివంతంగా ఉంటుంది.
హ్మ్. సార్, ఫర్టిలిటీ విషయం గురించి మాట్లాడుకుంటున్నాం కదా సార్ మనం.
దాన్ని నిద్రపోనివ్వట్లేదు మీరు.
ఇప్పుడు ఒక విమెన్ బాడీలో ఇన్నే అండాలు ఉత్పత్తి అవుతాయి.
అవును.
తర్వాత ఆగిపోతాయి.
అవును.
అందుకని అలాంటివి ఏమైనా ఉంటాయా సార్? లేదంటే ఓ హ్మ్.
మరి అంతే కదమ్మా! మీరు ఎప్పుడైతే వ్యాయామం చేయలేదో మీ మీ బాడీలో లేకపోతే రక్తం ఉందా లేదా చూసుకుంటా ఉండాలమ్మా.
హ్మ్.
మెయిన్ ఈ స్త్రీలకేంటంటే మినరల్ టెస్ట్ అనేది ఫస్ట్ చేయించుకుని మిగిలిన టెస్టులు చేయించుకుంటే మంచిదమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే మినరల్స్ డెఫిషియన్సీ వచ్చిందో దానివల్ల ఈ గర్భసంచిలో కానీ టైంకి అండం రిలీజ్ అవ్వకపోవడం కానీ, ఇప్పుడు D3 చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ మనం చేయించుకుంటే 100 మందిలో 80 మందికి D3 ఉండట్లేదు.
ఓకే.
మరి ప్రాబ్లం రాక ఏం చేస్తుందమ్మా?
హ్మ్.
D3 లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయని వాళ్ళే చెప్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మోడర్న్ సైన్స్లోనే చెప్తున్నారు కదా!
హ్మ్.
పూర్వం ఏం పట్టించుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే ప్రకృతి సహజంగా వచ్చిన ఆహారం అందరూ తినేవారు.
తినేవాళ్ళం. హ్యాపీగా.
అందుకు భూమి బలంగా ఉండేది. భూమి నుంచి అన్ని రకాలు మనకు అందేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భూమిని పూర్తిగా పాడు చేసాం.
అవును.
భూమి నుంచి ఏమీ రావట్లేదు.
హ్మ్.
అటువంటిప్పుడు ఆహారంలో ఏముండదు కదమ్మా!
హ్మ్. హ్మ్.
ఆహారంలో ఏమీ లేకపోవడమే కాదు, దాన్ని మళ్ళీ హైబ్రిడ్ చేసి ఎంత కాసి బీరకాయని ఎంత పెంచుతున్నారు.
హ్మ్. హ్మ్.
100 గ్రాములుండి బీరకాయ ఇప్పుడు 2 కేజీలు కేజీ ఉంటుంది.
అవును. అవును. <chuckles> ఒక మనం చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడని అసాధారణ కూరగాయలు, కాకరకాయలు, ఒక పెద్ద పెద్ద కాకరకాయలు ఉండడం.
సైజులు.
ఇది కాకరకాయ కాదని మన డౌట్ వచ్చేలా ఉంటాయన్నమాట.
బీరకాయ కాదా?
బీరకాయ సైజులో కాకరకాయ ఉండడం.
పొట్లకాయ సైజులో బీరకాయ అమ్మ.
ఆ! <chuckles> హ్మ్.
మరి అటువంటి ఎప్పుడైతే ఆ జీన్స్ మారిపోయినాయో, వాటి న్యాచురాలిటీ అనేది పోయి అన్యాచురల్లోకి వచ్చినాయో, అటువంటి ఆహారం తీసుకుంటే మన న్యాచురాలిటీ కూడా పోతుంది కదా!
హ్మ్. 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 అవును.
That is the base అమ్మ.
హ్మ్. ఇప్పుడు ఈ జెనెటికల్లీ మోడిఫైడ్ అయిన ఆహారం తీసుకునే దానివల్ల మనం కూడా మోడిఫై అయిపోతున్నాము.
అక్కడ మనం ఫెయిల్ అవుతున్నాం. అయిపోయాం కదా!
నేచురల్‌గా ఏది రావట్లేదు.
అందుకనే కదమ్మా 8 9 సంవత్సరాలకు కూడా మెచ్యూరిటీ వచ్చేస్తుంది ఆడపిల్లలకి.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే మగ పిల్లలకి 13, 14లోనే మీసాలు వచ్చేస్తున్నాయి.
హ్మ్. మగ పిల్లల్లో కూడా సార్ బ్రెస్ట్ కనిపిస్తూ ఉంటది వాళ్ళకి పాపం చిన్న చిన్న పిల్లలకి.
అలా. అవును.
కొంచెం డిఫరెంట్‌గా కనిపిస్తూ ఉంటారు.
అవునవును.
పాలు తాగొద్దంటున్నారు. అసలు ఇప్పుడు తిండి తినడం పాపం అయిపోయింది నిజంగా.
ఆ! అవును.
మనం ఏదైతే బలం అని పిల్లలకి పెడుతున్నామో అది వాళ్ళకి విషంలా మారుతుంది ఇప్పుడు.
అవును. ఆ! మారుతుందండి.
ఇప్పుడున్న జనరేషన్‌లో.
ఇది చాలా ఆలోచించవలసిన సమయం.
హ్మ్. హ్మ్.
మనం ఏదైతే మనం ఫ్యూచర్ ఫ్యూచర్ అనుకుని, మోడర్న్ మోడర్న్ అనుకుని, గొప్ప అనుకుంటున్నామో అయన్నీ ఎంత ప్రమాదకరం అనేది ఇప్పుడు అర్థమవుతుందమ్మా చాలామందికి.
హ్మ్. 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 హ్మ్.
కరోనా వచ్చినప్పటి నుంచి ముందు ముందు ఇంకా బాగా అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంతమంది అంటే మాకు పేషెంట్లు ఒక 100 మంది వచ్చారనుకోండి, ఆల్మోస్ట్ 50 మంది రోజుకి 2 సార్లు తింటున్నామని చెప్తున్నారు.
హ్మ్.
మేము షాక్ అనమాట మేము.
హ్మ్. హ్మ్.
అలాగే ప్రతి ఒక్కళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచండి ఏదో ఒక కషాయం తాగుతున్నాం అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆలోచన అనేది మారుతుందమ్మ.
మారుతోంది. అవును.
ఈ 50 నుంచి అది 80కి 90కి జరిగితే అప్పుడు మళ్ళీ మనం పూర్వం కోల్పోయిన నాలెడ్జ్ వైపుకి అందరికీ దృష్టి సారింతారండి.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా చేస్తేనే మనకి ఈ మెనోపాజ్ నుంచి బయటికి రావాలన్నా, మెనోపాజ్ టైంలో మీరు అడిగారు కదా, ఆ మూడ్ మారకుండా లేకపోతే అనేక రకాల ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే మినరల్ టెస్టులు చేయించుకుని కావాల్సిన మినరల్స్ తీసుకోవడం అనేది మెనోపాజ్కి వస్తాంది అనుమానం వచ్చినప్పటి నుంచి మొదలు పెట్టాలమ్మా.
హ్మ్. ఓకే.
మనం న్యాచురల్గా తీసుకోవాలి అనుకుంటే మంచి ఐరన్ ఇవి ఉండేది ఏంటంటే కాల్షియం కానీ కరివేపాకు, ధనియాలు, కొత్తిమీర, అదేవిధంగా పాత బెల్లం, ఇవన్నీ తినే వాళ్ళైతే చిన్న చేపలు, రొయ్యలు, పీతలు, ఇలాగ ఆవు నెయ్యి, ఆవు పాలు మంచివి దొరికినప్పుడు అటువంటి ఆహారం, బీట్రూట్, ఇలాగ ఏంటమ్మా ప్రకృతి సిద్ధంగా పండించిన ఆహారాన్ని తీసుకుని ఇటువంటి ఎక్స్ట్రా మినరల్స్ తీసుకోవడం మొదలు పెడితే తప్పనిసరిగా ఆ మెనోపాజ్ అనే సైడ్ ఎఫెక్ట్ నుంచి బయటపడటానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 ఉంటుంది.
అలాగే వ్యాయామం, ప్రాణాయామం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మ.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాణాయామం అనే దానివల్ల మెంటల్ బ్యాలెన్స్ వస్తుంది, వ్యాయామం వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు కలిసినప్పుడు శరీరంలో వచ్చే చిన్న చిన్న రుగ్మతల్ని ఈజీగా తీసుకుని తన సహజంగా జీవితాన్ని గడిపేటంత శక్తి ఈ రెండాట్ల వల్ల మనుషులకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండాటికి సపోర్ట్గా మినరల్స్ ఏ అయితే లోపాలు ఉన్నాయో మన బాడీలో అవి సరి చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ఈ మెనోపాజ్ అనే ప్రాబ్లం నుంచి బయటపడటానికి చక్కని అవకాశం ఉంది.
ఓకే. హ్మ్. ఉంటుంది. ఓకే.
మెడిసిన్స్ ఏముండవమ్మా అందులో.
హ్మ్. హ్మ్. మన జీవన శైలిలో మార్పులు.
మేము కూడా మెడిసిన్స్ ఏమో మా దగ్గర కూడా కొన్ని మినరల్స్ హైలీ ఎక్కువ మినరల్స్ ఉండేలా కొన్ని మందులు చేసాం, అయ్యే వాడుకోమంటాం అంతే.
హ్మ్. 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 హ్మ్.
మీ బాడీలో డెఫిషియన్సీ లేకుండా చూసుకోండి, బలంగా ఉండేలా చూసుకోండి, ఇగో ఈ మినరల్స్ తీసుకోండి అంతే, Natural minerals అలాంటివి ఏమన్నా వాడుకోమని చెప్తాం తప్ప మెడిసిన్ అంటూ ఏమి ఉండదమ్మా అందులో.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. హ్మ్. నిజంగా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి సార్ ఎప్పుడెప్పుడు సిటీకెళ్దామా అక్కడ బావుంటది అని అనుకుంటారు గానీ, మనం సిటీలో ఉన్నప్పుడు పరిస్థితి ఏంటంటే ఎప్పుడెప్పుడు ఇంటికెళ్ళి కొంచెం మంచి ఫుడ్ తింటామా?
అవును.
ఏది పట్టుకున్నా మనకి హార్మ్ చేసేది తప్ప మనకేం పోషకాలు వచ్చేది లేదు అని సిటీలో ఉండే వాళ్ళకైతే ఆ ఛాన్సే లేదు.
అవునమ్మా.
ఎందుకంటే మనం ఆర్గానిక్ అని కొనుక్కున్నా గూడా ఇప్పుడు చిన్న చిన్న పొటాటోస్ తీసి ఆర్గానిక్ అని జెప్తారు. కానీ అది ఆర్గానిక్ కాదు. మనం ఎక్కువ కాస్ట్ పెడుతున్నాము.
అవునండి. అవును.
బట్ మనకు కావాల్సిన న్యూట్రిషన్ వాల్యూస్ అయితే రావట్లేదు.
అవును.
ఆంజనేయరాజు గారు చెప్పినట్టుగా భూమినే మనం పాడు చేసాం.